గోదావరి జిల్లా palkollu mandal వల్లంపర్రులో మాంటిసోరీ విద్యార్థులు అతిపెద్ద సైన్స్ ఫెయిర్ నిర్వహించారు. ఈ సైన్స్ ఫెయిర్ను పాలకొల్లు వైసీపీ ఇన్ఛార్జి గుడాల శ్రీహరి గోపాలరావు సందర్శించారు. సైన్స్ ఫెయిర్ ద్వారా పిల్లల్లోని నైపుణ్యత వెలికి చేస్తుందని ఆయన అన్నారు. ఈ సైన్స్ ఫెయిర్ ప్రోత్సహించిన యాజమాన్యాన్ని స్కూల్ విద్యార్థులకు ఆయన అభినందనలు తెలిపారు. స్కూల్ డైరెక్టర్ వాసు మాట్లాడుతూ ఐదు వందల యాభై ఎనిమిది ప్రాజెక్టులతో ఆరు వందల యాభై మంది విద్యార్థులతో ఒక కిలోమీటర్ పొడవున సైన్స్ ఫెయిర్ మూడు రోజుల పాటు జరుగుతుందని, ఇది భారతదేశంలోనే అతిపెద్ద సైన్స్ ఫెయిర్గా నిలుస్తుందని అన్నారు.
Uncontrolled cell division leads to the formation of tumors. These tumors are responsible for cancer. The study of cancer is called oncology. These are formation of two types, benign tumors, malignant tumors.
ఈ సైన్స్ ఫెయిర్ గతంలో ఐదు వందల మీటర్లతోనే ఆయన రికార్డ్ బ్రేక్ కొట్టడం జరిగింది. ఇంత అద్భుతమైన ఈ ఈ ఈవెంట్ని చూస్తూ, ఈ సైన్స్ ఫేర్ని చూస్తూ ఈరోజు మొత్తం నా సమయాన్ని ఇక్కడే గడపాలన్నంత ఆనందంగా నాకు ఉంది. ఈ సైన్స్ ఫేర్ని ఏర్పాటు చేసిన వాసు గారికి మరల మరల ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతటి అద్భుతంగా ఈ సైన్స్ ఫేర్ ఏర్పాటు చేసి, సైన్స్ ఫేర్ అంటే ఒక ఈవెంట్, అంటే ఒక ఆట స్థలం లాంటిది. అంటే మైండ్ హండ్రెడ్ పర్సెంట్ పిల్లలకి మెచ్యూరిటీ రావడానికి, ఫస్ట్ పిల్లలు హెల్దీగా ఉండడానికి, అంటే మేము ఏమైనా చేయగలమనే కాన్ఫిడెన్స్ పిల్లల్లో రప్పించిన ఈ స్కూల్ యాజమాన్యం వారికి నేను.
ఈరోజు సైన్స్ ఫేర్లు అనేవి ఫస్ట్ నుంచి కూడా పెట్టి ఇరవై సంవత్సరాల క్రితమే మేము స్టేట్లోని విజయవాడ జరిగినటువంటి స్టేట్ సైన్స్ ఫేర్లోని ఫస్ట్ ప్రైజ్ పట్టుకొచ్చాం. ఆ రోజు ఆ సైన్స్ ఫేర్ మాన్సూన్ నుంచి వెళ్ళిన పన్నెండు మంది పిల్లలు కూడా ఈరోజు ఎక్కడున్నారని చూస్తే దేశ విదేశాల్లో అద్భుతమైన పొజిషన్లో ఉన్నారు. సుమారు సంవత్సరానికి ముప్పై ఐదు లక్షల నుంచి అరవై లక్షల రూపాయలు శాలరీ ఇండియాలోని ముప్పై ఐదు లక్షల నుంచి అరవై లక్షల రూపాయల శాలరీ ఇండియాలో వాళ్ళు డ్రా చేస్తున్నారంటే చూడండి, సైన్స్ ఫేర్ వల్ల వాళ్ళకి ఎంత ఉపయోగం ఉన్నది ఈ ఒక్క మాట వల్ల తెలుస్తుంది. అందుకే మేము అది గమనించి మళ్ళీ మళ్ళీ సైన్స్ ఫేర్ పెడతామే కాకుండా చదువుతున్న పిల్లల్లో ప్రతి క్లాసులోని వంద మందిలోని తొంభై మందిని సైన్స్ ఫేర్ కూర్చోబెట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టాం. ఆ విధంగానే ఐదు వందల యాభై ఎనిమిది ప్రాజెక్టులు అనుకున్నాం, ఆరు వందల ఇరవై ఆరు ప్రాజెక్టుల వరకు ఇవాళ మనం రీచ్ అయ్యాం. ఒకే స్కూల్ నుంచి ఇన్ని ప్రాజెక్టులు పెట్టిన స్కూల్గా ఇంత లాంగ్ ఈ ప్రాజెక్టుని కలిపితే కిలోమీటర్ పొడవైన లాంగ్ ఎగ్జిబిషన్గా అత్యధిక మంది పాల్గొన్న ఆరు వందల యాభై మంది ఒకే స్కూల్ నుంచి ఆడిటర్స్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ పాల్గొన్న విద్యావ్యవస్థగా మూడు రికార్డులు ఒకేసారి మనం బద్దలు కొడుతున్నాం. అది కూడా ఈసారి ఈ యొక్క తెలుగు బుక్ ఆఫ్ రికార్డు, అదేవిధంగా లిమ్కా బుక్ ఆఫ్ రికార్డు కాకుండా ఇండియా బుక్ ఆఫ్ రికార్డు కూడా ప్రత్యేకంగా వాళ్ళు అడిగారు. Is it possible అన్నారు. మేము మెయిల్ పెడితే ఒకటికి నాలుగు సార్లు మెయిల్ పెట్టి సార్ మేము చేస్తున్నాం సాధిస్తాం అని చెప్తే ఇది ఎక్కడ పాసిబుల్ కాదు, మేము ఎంక్వైరీ చేసాము, ఒక స్కూల్ చేయడం అవుతుందంటే మా ట్రయల్ రన్ను మేము చేస్తున్న ప్రాజెక్టు ఫొటోస్ అన్ని పెట్టి వాళ్ళు అప్పుడు నమ్మకం కలిగి ఓకే అయితే మేము వస్తుంది అప్లికేషన్ పెట్టమని చెప్పడం జరిగింది. వాళ్ళు రేపు సాయంత్రానికి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ యొక్క ప్రాజెక్ట్ ప్రదర్శన వాళ్ళు కూడా చూస్తామని చెప్తున్నారు.